ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ సువర్చలా సమేత పంచవక్త్ర సుందర హనుమతే నమః. ఈరోజు మనము సువర్చలాంజనేయుని అవతారం గురించి తెలుసుకుందాం. మైత్రేయుడు పరాశరునకు నమస్కరించి, మహాప్రాజ్ఞ పరాశర మునీంద్ర, హనుమన్ మంత్రము యొక్క విశిష్టత ఇంకనూ విన కుతూహలుడనే ఉంటిని. పూర్వము ఈ హనుమన్ మంత్రమును జపించి ఎవరు సిద్ధి పొందిరో ఈ శిష్యునిపై దయ ఉంచి చెప్పమని కోరగా పరాశరుడు ఈ విధముగా చెప్పదొడిగెను. మైత్రేయ, హనుమన్ మహామంత్రములలో శ్రీ సువర్చలా హనుమద్ ద్వాదశాక్షర మహామంత్రము కలదు. ఆ మహామంత్రమును సర్వశాస్త్ర విశారదుడైన ధ్వజదత్తుడు అను బ్రాహ్మణోత్తముడు ఉపాసన చేసి ధనవంతుడయ్యను. హనుమన్ నవావతారములలో ఆరవది సువర్చలాంజనేయ అవతారం. ఈ అవతార కథయే ధ్వజదత్తుని చరిత్ర. శ్రవణ మాత్రమున సర్వ పాపములను నశింపజేయునట్టి ఆ కథను వినిపింతును, శ్రద్ధగా ఆలకింపుము. పూర్వము కృతయుగమున కుండిన నగరమందు ధ్వజదత్తుడు అను పేరుగల విప్రోత్తముడు కలడు. అతడు వేద వేదాంగముల సారమెరిగిన గొప్ప విద్వాంసుడు, బహుకుటుంబీకుడు. ఆ బ్రాహ్మణునికి సరస్వతి వరించినది గాని లక్ష్మి ద్వేషించినది. లక్ష్మీ సరస్వతులు అత్తాకోడండ్రు కదా, ఇరువురు ఒక్క తావున ఉండరు. అందువలన ఆ బ్రాహ్మణుడు పరమదరిద్రుడై ఉండెను. కుటుంబ పోషణకై నిత్యము భిక్షాటనము చేస్తూ ఉండెను. ఆ విప్రునకు శీల అను పేరు గల భార్య కలదు. ఆమె సద్గుణవతి, కలిమిలేములు సమముగా ఎంచు గొప్ప ఇల్లాలు. ఉపాదానము చేసి తెచ్చిన తండులములను వండి తన భర్తకు బిడ్డలకు పెట్టి తాను శాకాహారములతో జీవిస్తూ ఉండేది. ఆమె ఎప్పుడూ పట్టెడన్నము తిని ఎరగదు. ఆకలితో బాధపడుతున్నను విజ్ఞానవతి పతివ్రతగావున భర్తను పల్లెత్తు మాట అని ఎరగదు. పతి శుశ్రూషయందు ఏమాత్రమూ ఏమరపాటు చెందక శీల సుశీలాది మహాపతివ్రతల వలె భర్తను సంతోషపరుస్తూ ఉండెను. ధ్వజదత్తుడు ఒకనాడు వంటశాలలోనికి వెళ్ళెను. ఆ సమయమున తన భార్య తాను భుజించు శాకాహారమును ఆకలిగొన్న కుమారునికిచ్చి తినిపించుచుండెను. ధ్వజదత్తుడు ఆ దృశ్యమును చూసి విస్మయమంది, అయ్యో, నా భార్యకు ప్రతిదినము అన్నము మిగులుటలేదు కాబోలు, శాకాహారముతో రోజులు గడుపుచున్నదా? దైవమా, నేనెంత దురదృష్టుడను! అగ్నిసాక్షిగా వివాహమాడిన భార్యకు కడుపారా అన్నమైనను పెట్టలేని అసమర్థుడనైతిని గదా. భార్యను పోషింపలేనివాడు పురుషాధముడు కాని పురుషుడు కానేరడు. ఎన్ని విద్యలు నేర్చి ఏమి ప్రయోజనము? నిత్యము ఈమె కూడా భుజించుచున్నదని అనుకుంటుని. ఇలా నిత్యోపవాసములు చేయుచున్నదని ఎరుగనైతిని. పరమ పతివ్రత కావున తన అవస్థ ఏనాడూ నాకు చెప్పి ఎరగదు అని చింతించి ఆమెతో ఇట్లనెను: సాధ్వీమణి, వృద్ధులైన తల్లిదండ్రులను, పతివ్రతయగు భార్యను, శిశువులైన సుతులను ఎన్ని అకార్యములు చేసి అయినను పోషించవలయునని మనువు చెప్పి ఉన్నాడు.
పంక్తి భేదము చేయువాడు, పృథక్పాకము గావించుకొనువాడు, బ్రాహ్మణులను దూషించువాడు, బ్రాహ్మణులను చంపువాడు, ఈ ఐదుగురు మహాపాతకులని శాస్త్రములందు చెప్పబడినది. మహాపతివ్రతయగు నిన్ను పోషింపలేని నేను మహాపాతకి గణములలో చేరినవాడనైతిని కదా. కష్టభరితమైనది, అనేక దుఃఖములకు నిలయమైనది, సారరహితమైనది ఈ సంసారము. అట్టి సంసార సాగరమందు మునిగి ఉన్న పురుషునకు భగవంతుడు భార్య అను స్వర్గమును సృష్టించినాడు. అనుకూలవతియగు భార్య దొరికిన పురుషుడు గొప్ప అదృష్టవంతుడు. నా పూర్వపుణ్యమున అరుంధతి, ద్రౌపది మొదలగు పతివ్రతలను పోలిన నీవు నాకు భార్యవైతివి. దరిద్రుడనైన నన్ను గౌరవించుచు నా సేవ చేయుచుంటివి. ఉత్తమరాలవగు నిన్ను ఆనందింపజేయలేని అసమర్థుడనైతిని గదా అని కనుల వెంట నీరుగార్చెను. పతివ్రతయగు శీల భర్త ఆవేదన గ్రహించి తన పవట కొంగుతో నాథుని కనుల నీరు తుడిచి, ప్రాణేశ్వర, సర్వశాస్త్రార్థములు తెలిసిన మీరు ఈ విధంగా విచారింపదగునా? నిజకర్మాణి సర్వాణి భోక్తవ్యాని న సంశయః. తాను చేసిన శుభాశుభ కర్మలన్నీ అనుభవింపక తీరదు అను ఆర్యోక్తి మరచితిరా. మనము పూర్వజన్మమున ఒక్క చుక్క నీరు గాని ఒక్క మెతుకు అన్నము గాని యోగ్యులకు పెట్టలేదు. అందువలన ఈ దరిద్రము సంప్రాప్తించినది. మరియు దానము చేయని దోషము వలన దరిద్రుడుగా పుట్టును. దరిద్రమును భరింపలేక పాపకార్యములు చేయును. పాపములు చేసినందువలన మరణించి నరకమందు యాతనలు అనుభవించును. మరలా దరిద్రుడుగానే పుట్టి మరలా పాపియగును. దానహీనులకు బాధలు తప్పవు. కావున వివేకవంతులగు మీరు విచారింపవలదు అని భర్త పాదములపై పడెను. ధ్వజదత్తుడు ఆమెను లేవనెత్తి, ప్రియురాలా, నేను నా విద్యాశక్తి వలన పుష్కలముగా ధనము సంపాదించుకుని వచ్చెదను. మన దారిద్ర్యమును నివారించెదను. నీవు నిర్విచారముగా ఉండుము అని భార్యను ఓదార్చి తపస్సంపన్నులకు మునీశ్వరులకు నివాస స్థానమైన నైమిశారణ్యమునకు వెళ్ళి వారితో, మహాత్ములారా, నేను దరిద్రముతో బాధపడుతున్నాను. దరిద్ర విముక్తికి మార్గములు చెప్పి నన్ను ఉద్ధరింపుము అని వేడుకొనెను. ఆ ఋషీశ్వరులు ధ్వజదత్తునితో ఈ విధముగా అన్నారట. బ్రాహ్మణోత్తమ, ఈ నైమిశారణ్యమున పుష్కరుడు అని యోగి పుంగవులు కలడు. అతడు గొప్ప తపస్సంపన్నుడు. ఆంజనేయాది మహామంత్రములు ఎన్నియో జపించి సిద్ధి పొందినవాడు. నీవు ఆ మహాత్ముని ఆశ్రయింపుము. నీ దరిద్ర నివారణోపాయము చెప్పి నిన్ను ఉద్ధరింపగలడు అని చెప్పిరి. పిమ్మట ధ్వజదత్తుడు పుష్కరుడు నివసించు ఆశ్రమమునకు వెళ్ళి హనుమ ధ్యాన సమాధి యందున్న సూర్య సమాన తేజస్శాలియగు పుష్కరమునీంద్రుని చూచి చేతులు జోడించి వినమ్రుడై నిలవబడి ఉండెను. పుష్కరుడు కొంత వడికి యోగమును నిర్వర్తించి కళ్ళు తెరిచెను. ధ్వజదత్తుడు ఆ మహామునికి సాష్టాంగముగా నమస్కారము చేయగా పుష్కరుడు అతనితో ఇట్లనెను: ఓ బ్రాహ్మణుడా, నీవు నా వద్దకు వచ్చిన కారణమేమి? వెలవెలబారు మోముతో దుఃఖముతో ఉన్నట్లున్నావు. నీకెవరైనా అపకారము చేసినారా? నీ సమస్త విషయములు చెప్పుము అని అడగగా ధ్వజదత్తుడు తన చరిత్రను ఈ విధముగా చెప్పెను. మహానుభావ, నాది కుండిన పట్టణము. నా పేరు ధ్వజదత్తుడందురు. ధ్వజశర్మను పండితుని జ్యేష్ఠపుత్రుడును, గార్గ్య గోత్రుడను. నాకు భద్రకుడు, భద్రబాహుడు అను ఇరువురు సోదరులు కలరు. మేము ముగ్గురము వేదాధ్యయనము చేసితిమి. ఉపాదానమే మాకు జీవనము. నేను బహుపుత్రవంతుడను. ఈ ఉంఛవృత్తి వలన మాకు క్షుద్బాధ తీరుటలేదు.
దారిద్ర్య సాగరమే మగ్న నస్మానుద్ధారయిష్యతి. దరిద్రమను మహాసముద్రమున మునిగి ఉన్న నన్ను ఉద్ధరింపదగినవాడవు. మా దరిద్ర నివృత్తికి ఉపాయము చెప్పి దరిద్ర సాగరము నుండి కడతేర్చుము అని పుష్కరుణ్ణి పాదములపై పడెను. పుష్కరుడు ధ్వజదత్తుని లేవదీసి మధురములగు మాటలు ఈ విధముగా చెప్పెను. ఓ విప్రోత్తమ, సమస్త కష్టములను పారద్రోలగల హనుమంతుడున్నాడు. ఆ హనుమంతుని మంత్రము కూడా కలదు. ఇక నీవు విచారింపవలసిన పని లేదు. ధ్వజదత్త, భూమి యందు ఎందరో దేవులు కలరు. వారు నాకు ఇష్టమైన వారు కారు. అజ్ఞానులను దరిద్రులను రక్షింపగల దేవుడు ఒక్క హనుమంతుడే. మహామంత్రములలో శీఘ్రముగా సిద్ధియగునది హనుమన్ మంత్రమే అని హనుమన్ మహిమను చెప్పి అతనికి ఓం శ్రీం శ్రీ సువర్చలా హనుమతే నమః అను సువర్చలా హనుమద్ ద్వాదశాక్షర మహామంత్రమును ఉపదేశించెను. ధ్వజదత్తుడు పేదకు పెన్నిధి దొరికినట్లు అత్యంత ఆదరముతో మంత్రరాజమును గ్రహించి ఆ పుణ్యతీర్థమందు గురువు చెప్పిన నియమములను పాటిస్తూ శాస్త్రోక్త విధిగా మంత్రజపము చేస్తూ ఉండెను. ఎంతకాలము జపించినా మంత్రసిద్ధి పొందలేదు. అయినను జపము చేయుట మానలేదు. కఠోర నియమములతో గ్రీష్మకాలములో బాగుగా కాలిన రాతిపై కూర్చొని, వర్షాకాలమున ఇసుక ప్రదేశములో ఉండి, హేమంత శిశిర ఋతువుల్లో రాత్రికాలమందు చల్లని నీటి మధ్య భాగము నుండి అతి ఘోరముగా ఈ మహామంత్రమును జపిస్తూ ఉండెను. ఎంత శ్రమించినా ధ్వజదత్తుడు మంత్రసిద్ధిని పొందలేదు. తుదకు ఆ బ్రాహ్మణుడు నిరాశ చెందినాడు. భిన్నుడై ఈ విధంగా విచారించినాడు. పుష్కరుడు నాకు మంచి మంత్రమును ఉపదేశింపలేదు. ఈ నైమిశారణ్యమున మహాత్ములకు మునీశ్వరులు ఎందరో ఉండగా ఇతని వలన నేనేలా ఉపదేశము పొంది తిని? నా దౌర్భాగ్యము ఇక్కడికి వచ్చినా నన్ను వదలలేదు అని దుఃఖిస్తూ గురువును నిందిస్తూ ఉండెను. గురుదూషణ మంత్రజపము కన్నా మించినది. ఆ సమయమున గాలుడు అను కిరాతకుడు కుష్ఠువ్యాధితో పీడింపబడుతూ పుష్కరుని ఆశ్రయించుట ధ్వజదత్తుడు చూసినాడు. కొన్ని దినములు అరిగిన పిమ్మట ఆ గాలుడు వ్యాధి నుండి విముక్తి చెంది బంగారు రంగుతో మెరుస్తూ తిరిగిపోవుచుండుట చూచి ధ్వజదత్తుడు అతని సమీపించి అతని చరిత్ర అంతయు వివరముగా తెలుసుకున్నాడు. తనకు మంత్రసిద్ధి కానందుకు వ్యాధుడగు గాలునకు వెంటనే మంత్రసిద్ధి అగుటకు కారణమేమో తెలుసుకొనదలసి పుష్కరుని వద్దకు వచ్చి సాష్టాంగముగా నమస్కరించి చేతులు జోడించి నమ్రభావముతో ఇట్లడిగెను. మహానుభావ పుష్కరమునీంద్ర, నేను వేద వేదాంగములు చదివిన బ్రాహ్మణుడను. ఇంద్రియములను నిగ్రహించి నియమనిష్టలతో మీరు ఉపదేశించిన మంత్రమును జపించి తిని ఎంతకాలమునకు ఫలసిద్ధిని పొందనైతిని. దురాచారపరుడు, హీనజాతి యందు జన్మించినవాడు, కిరాతుడగు గాలుడు మీ వలన మంత్రోపదేశము పొంది వెంటనే ఫలసిద్ధి పొందెను. కఠోర నియమములను పాటిస్తూ జపించిన నాకు మంత్రసిద్ధి పొందని కారణమేమో దయచేసి చెప్పుము అని ప్రార్థించెను. పుష్కర మునీంద్రుడు యోగమహిమమున అతని లోపము తెలుసుకొని ఇట్లు చెప్పెను.
ఓ బ్రాహ్మణోత్తమా, నీకు మంత్రమందు దైవమునందు నమ్మకము కలదు, కానీ మంత్రమును ఉపదేశించిన గురువు యందు భక్తి శ్రద్ధలు లేవు. నీకు గురువునందు అపనమ్మకము కూడా ఉన్నది. అందువలన నీవు కఠోర నియమములను పాటిస్తూ ఎంతకాలము జపించినను మంత్రసిద్ధి కాలేదు. సంపూర్ణమగు దైవస్వరూపమును తెలియజేసిన మంత్రోపదేశకుడగు గురువు దైవము కన్నా మిన్నయని ఎరుగవలేను. విద్య నేర్పినవాడు, మంత్రమును ఉపదేశించినవాడు గురువు అనబడును. గురువు అను మూడు అక్షరములలో అంతర్ధానం ఎంతో నిమిడి ఉన్నది. గు అను అక్షరమునకు చీకటి అనియు, రు అను అక్షరమునకు పోగొట్టునదనియు అర్థము. అంధకారమును పోగొట్టువాడు గురువు. ఈ అంధకారము మామూలు చీకటి కాదు, ఇది అజ్ఞానమనే చీకటి. దీనిని జ్ఞానమను కాటకతో నేత్రోన్మీలనము చేసి వెలుగును చూపించువాడు గురువు. మరియు గు అనగా గుహ్యము, రహస్యమైనదగు ఆత్మతత్వమును ఆవరించు అంధకారము. రు రుద్రాది దేవతా స్వరూపుడైన రోధనమును అంటే అరికట్టువాడు, తంత్రసమ్మతమగు అర్థము. గురువునకే దేశికుడు అని నామము కూడా కలదు. దే అంటే దేవతారూపమును ధరించినవాడు, సి అంటే శిష్యులను అనుగ్రహించువాడు, కా అంటే కరుణామూర్తి అని అర్థము. కావున గురువే దైవము. కామక్రోధాది శత్రు షట్కమును నశింపజేయువాడు గురువు. గురువే ఉత్తమ ధ్యానము. శిష్యుని మేలుకోరువాడు గురువు. అట్టి గురువును త్రిమూర్త్యాత్మకునిగా సాక్షాత్ పరబ్రహ్మస్వరూపునిగా భావింపవలెను. మరియు మంత్రోపదేశము చేసిన గురుముఖమున మంత్రదేవతను వీక్షింపవలెను. మంత్రమునందు, పుణ్యతీర్థమయందు, బ్రాహ్మణుని యందు, దేవుని యందు, జ్యోతిష్యమెరిగిన వాని యందు, వైద్యుని యందు, గురువునందు ఎటువంటి భావన ఉండునో దానికి తగిన విధముగానే వారి వలన ప్రయోజన సిద్ధి కూడా జరుగును. గురువునందు మానుష బుద్ధియు, దేవతా విగ్రహమందు శిలాబుద్ధియు, తీర్థమునందు జలబుద్ధి గలవాడు రౌరవ నరకములను పొందగలడు. మరియు ఒక అక్షరము చెప్పిన గురువైనను ఎవడు గౌరవింపడో వాడు 100 కుక్క జన్మలెత్తి తుదకు చండాలుడై పుట్టును. గురువును హుంకరించయు తుంకరించయు గురువు ఆజ్ఞను ఉల్లంఘించువాడు జలము లేని అరణ్య ప్రదేశములో బ్రహ్మరాక్షసుడగును. కావున గురువును, గురుపత్నిని, గురు సోదరులను, గురుపుత్రులను ఈ నలుగురను గురుభావముతోనే పూజింపవలేను. గురుభక్తి విహీనునకు మంత్రసిద్ధి కానేరదు. గురువును నిశ్చల భక్తితో పూజిస్తూ అతని మనస్సును రజింపజేసిన వానికి శీఘ్రమే మంత్రసిద్ధి యగును. నీవు సకల శాస్త్రములు తెలిసినవాడు వయ్యును మంత్రోపదేష్టయగు గురువు యందు విశ్వాసరహితుడవై ఉంటివి. కావున నీకు మంత్రము సిద్ధింపలేదు. గాలుడు హీనజాతి వాడైనను గురువునందు నమ్మకముతో భక్తి విశ్వాసములతో మంత్రము జపించినందువలన వెంటనే ఇష్టసిద్ధిని పొందినాడు. నీవు గురువునందు విశ్వాసముంచి నిశ్చల బుద్ధితో నేను ఉపదేశించిన సువర్చలా హనుమద్వాదశాక్షర మంత్రమును పునశ్చర్య చేయుము. వెంటనే నీకు మంత్రసిద్ధి కాగలదు అని గురుమహిమను ఉగ్గడించెను.
ధ్వజదత్తుడు అమృత సమానములగు పుష్కరుని మాటలు విని తనలోని లోపము గ్రహించి పశ్చాత్తప్తుడై కనుల వెంట నీరు గార్చుచు ఆ మహాముని పాదములపై తన శిరస్సును ఉంచి, గురుదేవా, నా తప్పు మన్నించి గురుభక్తి శూన్యుడనైన నాకు ప్రాయచిత్తము చెప్పుము అని వేడుకొనగా కరుణామయుడగు పుష్కరుడు హనుమత్పాదతీర్థమును ధ్వజదత్తుని శిరముపై చల్లెను. అతడు పాప పంకిలమును తొలగినదని భావించినాడు. గురుదేవుని యందు సంపూర్ణ భక్తి విశ్వాసములతో పుష్కరుని పాదజలమందు స్నానము చేసినాడు. గురుముఖమునందు హనుమస్వరూపమును వీక్షిస్తూ ఆయన పాదములను కనులకద్దుకొనెను. పుష్కరుడు ధ్వజదత్తునితో పరివర్తన కలిగినందుకు ఆనందపడుచు, ధ్వజదత్త, ఇక ఆలస్యము చేయక మంత్రము జపించము, ఆ స్వామి తప్పక అనుగ్రహించును అని ఆజ్ఞాపించెను. ధ్వజదత్తుడు గురువు ఆజ్ఞను పొంది పుణ్యనదీ ప్రదేశమునకు చేరి గురు పాదపద్మములను ధ్యానమునర్చి గురుదైవములందు సమత్వ బుద్ధితో విద్యుక్తముగా శ్రీ సువర్చలా హనుమద్వాదశాక్షర మంత్రమును జపిస్తూ ఉండెను. ధ్వజదత్తుని తపము ఫలించినది. అతని ఎదుట వెలుగు ప్రవేశించినది. ఆ వెలుగు నుండి హనుమస్వామి మేరు పర్వతముతో సమానమైన ఒంటెపై అధిరోహించి ఎడమ భాగమున సువర్చలాదేవి ప్రకాశిస్తూ ఉండగా సుషేనుడు, అంగదుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు, నీలుడు, గవాక్షుడు, గంధమాదనుడు, మైందుడు, ద్వివిదుడు, శరభుడు మొదలగు అష్టపార్షదులు ముందు భాగమున పరాకలు సల్పుచూ ఉండగా సపరివారముగా ధ్వజదత్తుని ముందు ప్రత్యక్షమాయెను. ఆ దివ్యమూర్తిని చూడగానే ధ్వజదత్తుడు పరమానందభరితుడై దిగ్గున లేచి సాష్టాంగ వందనమాచరించి కనుల వెంట ఆనంద బాష్పములు రాల్స్తూ భక్తితో ఈ విధముగా నుతించెను. సువర్చలాధిష్ఠిత వామభాగం వీరాసనస్థం కపిబృంద సేవ్యం స్వపాదమూలం శరణం గతానాం అభీష్టదం శ్రీ హనుమంతమీళే. సువర్చలాదేవి అధివసించిన వామభాగము గల వీరాసనమున కూర్చొని ఉన్న వానర సమూహముతో సేవింపబడుచు శరణుజొచ్చిన వాని కోరికలు తీర్చు ఓ హనుమస్వామి, ఇవియే నా శతకోటి వందనములు. ఈ దీనునిపై దయతలచి ఇంతకాలమునకు దర్శనమిచ్చితివా తండ్రి, నా తపము ఫలించినది అని భక్త్యావేశముతో హనుమా, ఇదిగో అర్ఘ్యము, ఇదిగో పాద్యము, ఇవే పుష్పములు, ఈ ఫలములు స్వీకరింపుము అని సమర్పించి భక్తి పారవస్యమున శ్రీ హనుమంతుని వీక్షిస్తూ ఉండెను. భక్తాభీష్ట వరప్రదుడు హనుమంతుడు చిరునవ్వుతో ధ్వజదత్తుని చూచి, నాయనా ధ్వజదత్త, నీ తపమునకు ఆనంద పొందితిని, నీవు కోరు వరములొసంగెదను, నీ అభీష్టమేమో తెలుపుము అనగా ధ్వజదత్తుడు ముకుళితహస్తుడై ఈ విధముగా ప్రార్థించెను. మహానుభావ, నీవు వేదవేద్యుడవు, పురాణ పురుషుడవు, నీ సందర్శనమున నా పాపములన్నీయూ తొలగినవి. ఇది నా పూర్వపుణ్య ఫలము. వేదములు నిన్నే జగత్తునకు ఆదికారణముగా ఎంచుచున్నవి, నిన్నే సృష్టికర్తగా ప్రకృతి కంటే పరమమగు పురుషునిగా ఎంచుచున్నవి.
సమస్త ప్రాణికోటి ఎందును భావింపదగు నీవు వేద వేదాంగములతోనే స్తుతింప శక్యముగాకున్నావు.
దయామయ,
అట్టి నిన్ను నుతింప నేనెంతటి వాడను? గురుదేవుని అనుగ్రహ కారణమున దుర్లభమగు నీ దర్శనము లభించినది. హనుమస్వామి, నేడు నా జన్మ సఫలమైనది, జీవితము కూడా యోగ్యమగు జీవితమైనది. దరిద్ర బాధను భరింపజాలక సమస్త సంపదలు కావలేనని కోరిక ఉన్నది, కానీ ఇప్పుడు నాకు ఆ వాంఛ లేదు. సంపదలు ఐహిక సుఖములు కలిగించునుగాన
శాశ్వతానందమును పొందింపజాలవు. కావున ఓ హనుమత్ప్రభు, నా యందు పుత్రవాత్సల్యముంచి శాశ్వతముగా నీ పదపద్మముల యందు నిశ్చల భక్తి భావము కలిగి ఉండినట్లు వరమొసగుము. ఇదియే నా కోరిక, ఇంతకన్నా భిన్నమగు దానిని నిన్ను కోరను అని ప్రార్థించెను. శ్రీ ఆంజనేయమూర్తి ధ్వజదత్తుని కోరికను మన్నించి సువర్చలతో, ప్రియా, ఇతడు ధ్వజదత్తుడను బ్రాహ్మణుడు, సకల విద్యల యందు ఆరితేరిన మహావిద్వాంసుడు. నన్ను గూర్చి ఘోరమైన తపస్సు చేసి ఉన్నాడు. ఇతడు చేసిన తపస్సుకు నేను ఏమి ఇచ్చిననూ చాలదు. ఇతడు పూర్వజన్మలో కూడా నన్ను గురించి తీవ్రముగా తపస్సు చేసెను. ఆ వృత్తాంతము చెప్పెదను వినుము. సందేహములన్నీ ఆ కథ వలన నివృత్తియగును. పూర్వజన్మమునందు ఇతడు ధర్మసారుడు అను బ్రాహ్మణుడు. శృతి స్మృతి పురాణాది సకల విద్యలయందు ఆరితేరినవాడు, నిత్యకర్మ పరాయణుడు. ఒకనాడు ధర్మసారుడు శిష్య సమేతుడై సమిధలు పుష్పములు కొని తెచ్చుటకు ఒక వనమునకు వెళ్ళినాడు. ఆ వనమున భరతుడను క్షత్రియోత్తముడు సప్తాక్షరీ మంత్రమును ఉచ్ఛైస్వరమున జపిస్తూ ఉన్నాడు. ధర్మసారుడు అతని వద్దకు పోయి, అయ్యా, ఈ మంత్రము నీవెచ్చటనభ్యసించితివి? భైరవధ్వనితో జపము చేయమని నీకు ఎవ్వరు బోధించితిరి? పరులకు వినిపించకుండా జపము చేయవలెనని పెద్దలు చెప్పుదురు. ముద్రలు మాతృకాన్యాసముగు అంగన్యాసము లేని జపము వలన ప్రయోజనమేముండును? విధిరహితముగా జపము చేసినందువలన నీవు పశుప్రాయుడు ఒకటేగాక నీ గురువు కూడా నీతో సమానుడనియే చెప్పవలసి ఉన్నది అని వానిని దూషించెను. భరతుడు ఆ బ్రాహ్మణుని మాటలకు లేసమాత్రము రోసపడక నిశ్చల భావముతో బిగ్గరగా ఆ మంత్రమును జపిస్తూనే ఉండెను. ధర్మసారుడు తన మాటలు లెక్కచేయనందుకు భరతుని హుంకరించి సమిధలకై వనములోనికి వెళ్ళెను. ఆ వనమునందు ఒకచోట మహాతపశ్శాలియగు మృకండ మహాముని కనిపించెను. ధర్మసారుడు ఆ మహామునికి నమస్కరించి, స్వామి, నాకొక మంత్రము ఉపదేశింపుము అని ప్రార్థింపగా ఆ మహర్షి ధర్మసారునకు హనుమత్ సప్తాక్షరీ మంత్రము ఉపదేశించెను. ధర్మసారుడు ఆ మంత్రమును ఎంత జపించినను సిద్ధి కలుగకపోవటం వలన విసుగు చెంది కోపముతో మంత్రత్యాగము చేసి కష్టనష్టములకు గురి అయ్యెను. సువర్చల, ఆ ధర్మసారుడే ఈ ధ్వజదత్తుడు. నా భక్తుడగు భరతుని దూషించినందువలన అతనికి మంత్రసిద్ధి కలగలేదు. భక్తి కలవాడు బిగ్గరగా జపించినను మెల్లగా జపించినను తత్ఫలితమును పొందగలడు. భక్తి లేనివాడు ఎంత శాస్త్రీయముగా జపించినను మంత్రసిద్ధిని పొందలేడు. ఇతడు మంత్రత్యాగ దోషము వలన నా భక్తుడగు భరతుని అతని గురువును దూషించినందువలన బ్రాహ్మణుడుగా జన్మించియు దరిద్రమును అనుభవిస్తూ ఉన్నాడు. ధ్వజదత్తుడు పూర్వజన్మ సంస్కారమున ఈ జన్మయందు కూడా గురువు అనుగ్రహము లేనివాడై మంత్రసిద్ధి పొందలేదు. కొంతకాలము తర్వాత గురుమహిమ ఎట్టిదో తెలుసుకొని గురు పాదజలమున స్నానము చేసినందువలన పూర్వజన్మలో చేసిన గురునిందా పాపము పోగొట్టుకొనెను. ఇప్పుడు గురుదైవములయందు సమత్వ బుద్ధితో గురుధ్యానముతో చేసిన నా మంత్రము జపించినందువలన నా అనుగ్రహమునకు పాత్రుడయ్యను. ఈ ధ్వజదత్తుడు విజ్ఞానవంతుడు కావున తుచ్చమగు ఐహిక భోగములు కోరక శాశ్వతమగు మోక్షమును అర్థిస్తున్నాడు అని హనుమంతుడు సువర్చలకు అతని పూర్వజన్మ వృత్తాంతము చెప్పెను.
పిమ్మట హనుమంతుడు ధ్వజదత్తునితో, భక్తాగ్రేసరా, నీవు మోక్షమిమ్మని కోరుచుంటివి, కానీ నీ కోరిక ఇప్పుడు ఫలించదు. నీవు ఈ జన్మమున దరిద్రముతో బాధపడుతూ ధనకాంక్షతో నా మంత్రము జపించితివి. నీ సంకల్పము నెరవేర్చుట నా విధి. ఐహిక భోగములు అనుభవించిన గాని నీకు ముక్తి కలుగదు. నీవు పుత్రమిత్ర కళత్ర పరివార సమేతుడవై సకల భోగములు ఇహలోకమును అనుభవింపుము. అంతమున నిన్ను నా సాన్నిధ్యమునకు చేర్చుకుందును అని వరమొసగి ధ్వజదత్తుని సంతోషపరిచి హనుమంతుడు తన పరివారముతో అంతర్ధానము చెందెను. అంతటా ధ్వజదత్తుడు అమిత ఉల్లాసముతో పుష్కరుని సన్నిధికి పోయి సాష్టాంగముగా నమస్కరించి తనకు సువర్చలాసహితముగా హనుమంతుడు ప్రత్యక్షమై వరములొసగిన వృత్తాంతము విన్నవించి, గురూత్తమ, మీ దయవలన కృతార్థుడనైతిని, జన్మ తరించినది అని పుష్కరుని పాదములపై పడెను. పుష్కరముని అతన్ని లేవనెత్తి, నాయనా ధ్వజదత్త, నీకు హనుమత్ సాక్షాత్కారం అయినందువలన నాకు ఎంతో సంతోషముగా ఉన్నది. నీవు హనుమంతుని యందు భక్తిభావము ఎన్నడూ విడువక సువర్చల హనుమద్వాదశాక్షర మంత్రమును సర్వదా జపిస్తూ ఉండుము. ఆంజనేయుని మించిన దైవము లేడు, హనుమన్నామమును మించిన నామము లేదు. నమ్మిన వారిని హనుమంతుడు ఉపేక్షింపడు. హనుమదుపాసకులకు సాధ్యము కానిది ఏదియూ లేదు. ఎల్లప్పుడూ హనుమంతుడు వారి అండ నుండి కంటికి రెప్పవలే కాపాడుతూ ఉండును. ఇంతకన్నా నేను చేయగలదలిచిన ఉపదేశము మరొకటి లేదు అని చెప్పి ఆశీర్వదించెను. ధ్వజదత్తుడు పుష్కరుణ్ణి భక్తితో పూజించి గురుదక్షిణ వసగి గురువు వద్ద సెలవు గైకొని బయలుదేరి మారుతిని స్మరిస్తూ తన స్వగ్రామమునకు వచ్చెను. పూర్వము తానుండిన పర్ణకుటీరము వద్దకు రాగా ఆ తాటియాకుల గృహము లేదు. ఆ ప్రదేశమున 7 అంతస్తుల దివ్య సౌధము కనిపించినది. ఆ సౌధము బంగారు కాంతులతోనూ రత్నముల దగద్దగదలతోనూ మెరిగిచూ ఉన్నది. జీర్ణ వస్త్రములతో ఉండే తన భార్య పీతాంబరములతోడను బంగారు ఆభరణములతోడను పరిచారికలతోడను దేదీప్యమానమై మహాలక్ష్మి వలె ప్రకాశిస్తూ ఉన్నది. సకల సంపదలతో నిండి ఉన్న భవనమును సకలాభరణ భూషితై ఉన్న తన భార్యను చూచి ధ్వజదత్తుడు హనుమంతుని అనుగ్రహ విశేషమును తలచుకొని మిక్కిలిగా ఆశ్చర్యపడెను. తన భార్యకు జరిగిన వృత్తాంతమంతయు చెప్పి ఆనందపరచెను. పిమ్మట ధ్వజదత్తుడు ఒక శుభముహూర్తమున సువర్చలా హనుమంతుల శిలామూర్తుల ఆలయమునందు ప్రతిష్ఠించి ఆ మూర్తులను నిత్యము అర్చిస్తూ ఉండెను. ఒక పర్వకాలమున తన భార్యకు సువర్చలా హనుమ ద్వాదశాక్షర మంత్రమును ఉపదేశించెను. ఆ దంపతులు జీవితకాలమంతయు హనుమదారాధన చేస్తూ హనుమన్ మంత్రమును విడువక జపిస్తూ సకల భోగములు అనుభవించి అంతమందు హనుమత్సాయుధ్యమును పొందెను. ధ్వజదత్తస్య చరితం ఏ శృణ్వంతి పఠంతి చ తస్య కార్యాణి సిద్ధ్యంతి హనుమత్పదమాస్థితం. మైత్రేయ, ధ్వజదత్తుని చరిత్రమును ఎవరు విందురో ఎవరు చదువుదురో వారికి సర్వ కార్యములు నెరవేరును, తుట్టతుదకు హనుమంతుని పద సాన్నిధ్యమును పొందుదురు అని పరాశరుడు చెప్పాను. తదుపరి కథను రేపు తెలుసుకుందాం. జై శ్రీరామ్.